రీజన్స్ ఉంటే చెప్పండి. జస్ట్ because మీరు అక్కడ
ఉన్నాయి. గత మూడు రోజుల నుంచి వాళ్ళ వార్డ్ కమిటీ సెక్రటరీస్ ఈ కౌన్సిలింగ్ జీరో బెడ్ చేసేస్తే అవి కూడా మీకు టార్గెట్ మనకి అచీవ్మెంట్లోకి వస్తుంది, ప్లస్ టార్గెట్లోకి.
ఇచ్చి ఉన్నారు ఎంపీడీఓ బదిలీ ఉన్నారా?
వదిలే ఎంపీడీఓ గారు
ఎంపీడీఓ బదిలీ
మేడం ఉన్నారు.
చెప్పండి
టీం వస్తే వాళ్ళు తిరుగుతున్నారు పేపర్
నమస్కారం మేడం. సెంటర్ టీం వస్తే ఇప్పుడు దాకా తిరిగి వచ్చున్నాం మేడం. ఇంకా వాళ్ళు చెప్పండి మేడం.
చెప్పండి.
మేడం చేశారు.
లాస్ట్ వీక్లో ఎన్ని కంప్లీషన్ వచ్చాయి ఆప్షన్ త్రీలో బదిలీకి?
ఆప్షన్ వదిలిలో
అది అడుగుతున్నాము.
అదేదో మేడం, కంప్లీషన్ ఒకటి వచ్చింది మేడం. స్లాబ్లు మాట్లాడినాం మేడం, ఇద్దరు రెడీ చేస్తున్నారు. అవి టూ డేస్లో వస్తాయి మేడం.
ఏ మీరు అవన్నీ ఆ వన్ వీక్లో చేసి ఉండాల్సింది. Why you are not able to do it? For all the municipal commissioners and M P D Os
కాబట్టి ఆర్ఎల్ టు ఆర్సీ ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. At the same time roof caste houses కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయొచ్చు.
చేయట్లేదు, దాని వల్లనే మీరు అచీవ్ టార్గెట్ని అచీవ్ చేయలేదని చెప్పకండి. నేను చేశాను, ఆన్లైన్లో అప్డేట్ కాలేదు, అది అది ఇవి అన్నీ వద్దు. వ్యాలిడ్గా రీజన్స్ ఉంటే చెప్పేయండి. ఆర్ టార్గెట్ నేను పెద్ద ఎక్కువ టార్గెట్ ఇచ్చారు, చేయలేనని చెప్పేయండి.
ఈ ఈ వీక్లో చేపిస్తాం మేడం.
మీకు సిక్స్ ఇచ్చినందులో ఎంత చేశారని చూస్తాను. See, please all of you understand, ఇదేదో ఒక సంప్రదాయలాగా ఉండకూడదు. మిమ్మల్ని ఇక్కడ నుంచి రివ్యూ చేసినప్పుడే అడుగుతాము, మీరు ఏదో ఒక సమాధానం చెప్పి వదిలేయటం అలా ఉండకూడదు. So it has to be effective. మీ లెవెల్లో ఏంటి ఇష్యూస్ ఉంది మీరు అదైనా చెప్పాలి. మీకు ఇప్పుడు what ever target ఇది ఇప్పుడు ఇచ్చి ఉన్నారో it's like very scientific. అంటే పెద్దగా బిఏ బిఎల్ గురించి ఏమీ అడగట్లేదు. మీకు ఉన్నది ఆల్రెడీ మీకు ఆప్షన్ వన్ అండ్ టూ హౌస్లో ఉన్న ఆర్ఎల్ ఆర్సి ఎన్ని ఉన్నాయనేది పెట్టి ఉన్నారు, దాన్ని బట్టి టార్గెట్ ఇస్తున్నారు. ఆర్సి నుంచి మీకు కంప్లీషన్ చేయడం ఈజీ, ఆర్ఎల్ నుంచి ఆర్సి ఆర్సి చేయడం కూడా రిలేటివ్లీ ఈజీ. మీరు కింద బేస్ వివిఎల్ నుంచి తీసుకురావడం లేదు, ఆరు కొత్తగా ఎవరిని కూడా కన్విన్స్ చేసి స్టార్ట్ చేయించడం లేదు. ఆల్రెడీ ఉన్న దాన్ని మీరు ఒక స్టేజ్ నుంచి ఇంకొక stage, that only two cases, R L and R C.
ఇది కూడా చెయ్యను అని మీరు సో ఒక్కరు కొంతమంది వన్ ఒకే ఒకటి చేస్తున్నారు, కొంతమంది అన్ని జీరోస్. ఇంతమంది జీరోస్ ఏమీ చేయలేదంటే fundamentally there would be some problem. అది ప్రాబ్లం ఏంటి, మనం ఏం చెయ్యాలి అని అదైనా చెప్పండి. ఎంటైర్ మండల్లో ఒక్కరోజు ఒక్క స్టేజ్ కన్వర్షన్, ఒక్క కంప్లీషన్ మీరు చేస్తే పని అవుతుంది.
మున్సిపల్ కూడా ఉన్నాయి మేడం.